Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లాలోని పొదిలి అనే ఏరియాకి పొగాకు రైతుల దగ్గరికి ఆయన వెళ్ళి వాళ్ళకి గిట్టుబాటు ధర వస్తుందా లేదా అని చెప్పి అన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి విషయం చేశారని చెప్పుకోవచ్చు. కానీ అక్కడ జరిగిన ఒక అనర్థం ఏంటంటే, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతుల వద్దకు పర్యటనకు వస్తున్నారని తెలిసి రాజధానిని వేశ్యల అమరావతి అన్నందుకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణలు చెప్పాలని చెప్పి దానికి నిరసనగా చాలామంది మహిళలు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ అక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ర్యాలీకి దగ్గరలో నిరసనలు తెలియజేయడం జరిగింది. వాళ్ళు శాంతియుతంగా నిరసనలు తెలియజేస్తుంటే వాళ్ళ మీద రాళ్ల దాడి జరిగింది. ఒక రకంగా చెప్పుల దాడి కూడా జరిగింది. ముందు రాళ్ల దాడి జరిగేటప్పటికి ఇట్నుంచి చెప్పులు కూడా గిట్టేయడం జరిగింది. వెంటనే కూడా పరస్పరం ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు రాళ్ల దాడి అనేది జరిగింది. ముందుగా అటువైపు నుంచి రాళ్లు వచ్చాయని చెప్పి చాలామంది అయితే చెప్తున్నారు. మరి ఏది వాస్తవం అనేది పక్కన పెడితే మాత్రం ఏది ఏమైనా సరే ఇక్కడ పోలీసులు అయితే మాత్రం కొంత నిర్లక్ష్యం వహించారని మనం అయితే చెప్పుకోవచ్చు. పైగా ఈ రాళ్ల దాడిలో ముందుగా దెబ్బలు తిన్నది పోలీసులని చెప్పుకోవచ్చు. పోలీస్ కానిస్టేబుల్ కూడా ఒక ఇద్దరికి ఒకరికి తల మీద గాయం అవ్వడం అయితే జరిగింది. కొంతమంది మహిళలకి, మిగిలిన వచ్చిన నేతలు కూడా అక్కడ వాళ్ళకి రాళ్ల దాడిలో గాయాలు అయితే తగిలి. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అనేది రైతుల కోసం వెళ్ళారు. అక్కడ ఆ రైతులను పరామర్శించారు, రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, గిట్టుబాటు ధర రావడం లేదు, మన ప్రభుత్వంలో గిట్టుబాటు ధర బాగా వచ్చింది, మన రైతుల సంక్షేమంగా చూసుకున్నాము, సుపరిపాలన చేశామని చెప్పి ఏవైతే చెప్పారో మరి అవన్నీ కూడా ఆయన మీడియా ముందుకు వచ్చి స్క్రిప్ట్ చూసి చదవడం చెప్తే సొంతంగా చెప్పేది ఏమీ లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కానీ స్వయంగా ఆయన స్క్రిప్ట్ చూసే చెప్తారు. కానీ ఇక్కడ రాళ్ల దాడి జరిగిన దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన కొన్ని కొన్ని నిజాలు ఏవైతే ఉన్నాయో, కొన్ని కొన్ని అబద్ధాలు ఏవైతే ఉన్నాయో అవి జనాల్ని కొంత మైమర్చిపోతాయి. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చెప్పింది ఏంటంటే, ఈ ఏడాది పాలనలో చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారని చెప్పి ఆయన చెప్పారు. ఇది చాలా మంచి నిజం. కానీ గత 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అసలు ఎవరూ చనిపోలేదు, అసలు రైతులు అన్న వాళ్ళకి కష్టాలు రాలేదు. కౌలు రైతులైతే అసలు వాళ్ళు ఎప్పుడు కూడా 3 పూట్ల కూడా 5,000 నోట్లో పెట్టుకుని అన్నం తిన్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 5 ఏళ్ళు కూడా రైతులకు అంత మేలు జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారి స్వయంగా స్క్రిప్ట్ చూసి మీడియా ముఖంగా చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే గత 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంత బాగా సుపరిపాలన చేసి రైతులని ఆదుకున్న ఫలం అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోరు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా చెప్పాలంటే వరదలు వచ్చినప్పుడు పంట నష్టం ఏదైతే వస్తుందో, అంటే వరదలు వచ్చినప్పుడు ఆ వరి పండించిన పొలాలన్నీ కూడా తడిచిపోయి మొత్తం పంట అంతా కూడా నాశనం అయిపోద్దో, వాటిని చూడడానికి వెళ్ళినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్టేజ్ కట్టుకొని గ్రీన్ మ్యాట్ వేసుకొని అక్కడికి వెళ్ళి అది పడిపోయిందని చెప్పి ఆయన చూడడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా రైతులకు ఎంత మంచి చేశారనేది ఆయనకే తెలియదు. గత 5 ఏళ్ళు కూడా కౌలు రైతులు ఎంతమంది చనిపోయారని అందరికీ తెలుసు. అంతమంది చనిపోయారు కాబట్టి దాదాపుగా 3000 కుటుంబాలకి pawan kalyan గారు ఏకంగా 30 కోట్ల రూపాయల ఆర్థిక సాయం చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసలు గత 5 ఏళ్ళు కూడా ఆత్మహత్యలే జరగలేదు. ప్రతి రైతుకి కూడా, అంటే పత్తి రైతుకే కానీ, పొగాకు రైతుకే కానీ, వరి రైతుకే కానీ, టమోటా రైతుకి కానీ, మిర్చి రైతుకే కానీ, ఎవరికైనా కానీ అందరికీ కూడా 100కి 100% నా ప్రభుత్వంలో న్యాయం చేసామని చెప్పి ఆయన చెప్తున్నారు. మరి రైతులకే తెలియాలి గత 5 ఏళ్ళు కూడా ఆయన ఎంత న్యాయం చేశాడు, ఆయన ఎంత బాగా చేశాడు అనేది. ఒకవేళ అంత బాగా చేస్తే మాత్రం ఈ రోజు అయితే మాత్రం ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉండేవాడు. ఎందుకంటే రైతుల ఓట్లే ఎక్కువ, రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఓట్లే ఎక్కువ. ఒక రైతు ఓటేసిందే కాక ఇంకొక ఇద్దరు చేత వేయిస్తాడు, తన కుటుంబ సభ్యులో, తన బంధుమిత్రులో ఇంకొకరు ఇంకొకరు ఓటేయిస్తాడు. మరి అటువంటి రైతులకి ఈయన మంచి చేశానని చెప్తున్నారు. అక్కడేమో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికల్లో ఆయన 11 స్థానాలకు పడిపోయారు. దాన్ని బట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పొదిలి ఏదైతే పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడిన నిజాలు అబద్ధాలు ఏవైతే ఉన్నాయో అవి ఎంతవరకు వాస్తవాలు అనేవి, అందులో పూర్తి వాస్తవం ఉందనేది గత 5 ఏళ్ళు కూడా అనుభవించిన రైతులకు తెలుస్తుంది. గత 5 ఏళ్ళు కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి వాళ్ళకి పంట నష్టం కానీ ప్రతీది కానీ టైం టు టైం అందించి వాళ్ళని ఆదుకున్న ఫలమైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కనీసం ఆయనకి ఒక ఎంత తక్కువ లేదన్నా కానీ ఒక 70-80 స్థానాలైనా వచ్చాయి. గత 5 ఏళ్ళు ఆయన చేయలేదు కాబట్టి 11 స్థానాలకు పరిమితం అయిపోయారు. ఏదేమైనా సరే దాంతోపాటు ఇక్కడ రాళ్ల దాడి చేశారు. కొంతమంది మహిళలకి తలకి గాయాలైనాయి, ఇంకో కొంతమంది వ్యక్తులకి పోలీసులకి రాళ్ల దాడి చేసి వాళ్ళకు కూడా రక్తపాతం అంటే చూపించారు. ఏదేమైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది మారడం లేదు అని చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణ. గత వారం 10 రోజుల నుంచి కూడా, జూన్ నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ప్రతిసారి కూడా ఇరకాటంలో పడుతుంది. ముఖ్యంగా రాజకీయాల్లో ఒక నిర్ణయం తీసుకుంటే ఇంకొక నిర్ణయం వల్ల తప్పుదోవ పట్టే అవకాశం ఉంది. నెగిటివ్ అయితే ఇంకా ఎక్కువగా పెరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు.